హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు motichur laddu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు శనగపిండి, చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలండి. క్లిప్పింగ్ మిస్ అయ్యింది. ఒక కప్పు నీళ్లు పోసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని 2 కప్పుల వరకు నూనె పోసుకుని వేడి చేసుకోవాలి. తర్వాత వేరే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్లు పోసుకుని చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుని తీగ పాకంలాగా తయారు చేసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండి ఒక గ్లాస్లో ఒక కవర్ పెట్టుకొని ఆ కవర్లో ఈ శనగపిండి మిశ్రమం వేసుకుని ఒక సైడుకు చిన్నగా కట్ చేసుకుని వేడి చేసుకోవడానికి పెట్టుకున్న నూనెలో చిన్న బూందీలాగా వేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ మనం బూందీ కాల్చుకోవాలి. రెడీ అయిపోయినాక తీసుకోవాలి. పక్క స్టవ్ మీద మనం పాకం పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అది తీగ పాకం వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేయాలి. మిగిలిన పిండితో కూడా సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. అలాగే బూందీ అంతా రెడీ చేసి పెట్టుకోవాలి. నేను మిక్సీలో వేసుకున్నా ఫ్రెండ్స్, జస్ట్ ఒక్క పల్స్ ఇచ్చి ఆఫ్ చేశాను. మీరు కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు, లేదంటే చేత్తోన మెదుపుకోవచ్చు ఫ్రెండ్స్, మీ ఇష్టం. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాకం పెట్టుకుని మిక్సీ పట్టి పెట్టుకున్న బూందీ వేసి దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, కాసేపు ఉడికించుకున్న తర్వాత అందులో పుచ్చకాయ గింజలు, కాజు వేసి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి మరి కాస్త దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన motichoor laddu మిశ్రమం రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకున్నాక లడ్డూలు చుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లడ్డూలు చుట్టుకుంటున్నా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.